ప్రపంచమా పరమాత్మనా, అవన భువన? అర్థమవుతుందా? ఏదో ఒకటే వస్తుంది కానీ రెండు రావాలంటే కుదరదు. ఇప్పుడు ఆత్మస్వరూపం కావాలి. మోక్షం పొందాలన్నా వద్దా? మోక్షం పొందాలనుకునేవాడికి మాత్రమే ఇది. మోక్షం పొందాలనుకునేవాడికి, మోక్షం పొందాలనుకు మోక్షం అక్కర్లేదు, నాకు శరీరం కావాలా, ఈ లోకంలో ఉండేటివన్నీ కావాలనుకునేవాడికి ఇది అవసరంలా. అర్థమవుతుందా? మోక్షం అన్నింటికంటే గొప్పదవునా కాదా? మోక్షం గొప్పదా, డబ్బులు గొప్పదా? మోక్షం గొప్పదా, వైకుంఠం గొప్పదా? మోక్షం గొప్పదా, కైలాసం గొప్పదా? మోక్షం గొప్పదా, భోగాలు గొప్పదా? మోక్షము గొప్పదా, ఈ ముందరుండేటువంటివి అన్నీ చూస్తూ దాన్ని ఎంజాయ్మెంట్ చేయడం గొప్పదా? మరి మోక్షం కావాలనంటే నువ్వు మోక్ష స్వరూపుడే కాదు, నువ్వు ఆత్మస్వరూపమే కదా. ఆత్మస్వరూపమే కదా మోక్షం. మరి ఆత్మస్వరూపంగా ఉండు
మనం ఇంతవరకు అన్నీ అనుభవించేసింటాము. అదంతా ఇప్పుడు మనకు అక్కర్లేదు, మనకు మోక్షమే కావాలనే దాంతో మనం నిలబడాలి.
అంతే. అలా నిలబడుట అనేది సాధ్యం కాదు. ఎంత కష్టం అంటే దీనికంటే మించిన కష్టం ఇంకొకటి లేదు. దీనికంటే మించిన కష్టం ఇంకొకటి లేదు. నువ్వు దేన్నైనా సరే సంపాదించవచ్చు, దేనినైనా సంపాదించవచ్చు, ఇలా ఉండుట సం చెయ్యలేవు.
అంత సులభముగా మనము చేసిన దాన్ని బట్టి అది మనకు అవుతుంది. అది ఏమీ లేకుండా సులభంగానే అయిపోతుంది. మనది ఎన్నో హెచ్చు తక్కువలు చేసి ఎన్నో రకాలుగా మనం చేసింది అది అంత సులభంగా కావాలంటే సాధ్య సాధ్యం
అందుకని అందుకని పుణ్యం చేసుకో. శాస్త్రం ఏం చెప్తుందంటే పుణ్యం చెయ్యి. పుణ్యం చేస్తే ఏమవుతుంది? పుణ్యము నీకు ఫలాన్ని ఇస్తుందిగా. పుణ్యం చేస్తే పుణ్యం వస్తుంది, పాపం చేస్తే పాప ఫలం వస్తుందిగా. పుణ్యము చేస్తే పుణ్య ఫలం వస్తుంది, పాపం చేస్తే పాపం ఫలం వస్తుంది. ఇప్పుడు నేను సైలెంట్గా ఉంటే కూడా నాకేమన్నా జరగాలంటే పుణ్యం చేసుకుని ఉంటే పుణ్య ఫలాలు వస్తాయి, పాపం చేసుకునేటివి పాపపు ఫలాలు వస్తాయి. రెండింటిని కూడా ఇప్పుడు చూస్తూ ఉండడమే, రెండింటిని వస్తూ ఉన్నాయి, అనుభవిస్తూ ఉండడం అంతే. సంకల్పం లేదు. చూసారా? సూక్ష్మములో ఉన్నది ఇదేనా? ఇది సూక్ష్మమే కదూ.
ఏం లేకుండా పుణ్యము చేసేది చేయాల్సిండేది మాకు ఎట్లా కావాలో అట్లా మలుచుకుంటే అది పుణ్యం అవుతుందో అయ్యలే. కాబట్టి అట్లా మలుచుకొని మలుచుకునే మనము.
సరే, అది ఉండని. అలా ఉండుట కొరకు ప్రయత్నము చేయుటయే ఇప్పుడు మనం చేస్తుండే పని. ఇప్పుడు మనం చేస్తుండే పని ఏంటంటే, నేను అలా ఉండడము అది తెలుసుకుంటున్నాగా, ఇప్పుడు ఇది తెలుసుకుంటున్నాం. ఇలా ఉండగలనానంటే ఆ ఉండగలను. ఎట్లా ఉండగలనానంటే, నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటే, నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటే నువ్వు ఉండగలవు. అర్థమవుతుందా? నేను ఆత్మస్వరూపమని తెలుసుకుని ఆత్మానుభూతిలో కన్నా ఉండగలిగితే ఉండగలుగుతావు. అప్పుడు ఏం జరిగితే దానికి ఓకే ఉండగలుగుతావు.
వైరాగ్యం తెచ్చుకోవాలి.
వైరాగ్యం తెచ్చుకునేది కాదు, వైరాగ్యం వస్తుంది. తెచ్చుకునే దాని గురించి నేను చెప్పట్లే.
ఇప్పుడు ఆయన బెంగళూరు పోవాలనుకున్నాడు. ఎందుకు పోవాలా బెంగళూరు? మనం వద్దు అనుకుంటుంటే పోవాలి.
అది పనికిరాని తనమయ్యా.
సార్,
మీకు వినిపించదు, నేనేం చేసేది? అది పనికిరాని తనము, అది పనికిరాని తనం. ఏంటి, నేను వద్దు అనుకుని భయపడి ఉండేది, భయపడి ఉండేది కాదు ఇక్కడ. ఏమి జరిగితే అది జరగని, దాన్ని వద్దంటున్నావుగా, వద్దన్నావా లేదా?
సంకల్పమే లేకుండా ఉండాలంటే సార్, సంకల్పమే లేకుండా బెంగళూరు పోవాలా అనుకోకుండా అంటే సరిపోతుంది కదా.
ఏంటి? అవును, అదే కదా నేను చెప్తాండేది.
అదే నేను చెప్పేది సార్,
నువ్వు అట్లా చెప్పట్లేదే, వద్దనుకుంటున్నావు అని అంటున్నావు.
అదే సంకల్పం లేకుండా ఉండేదంటే.
మరి ఆటికి రా, సంకల్పం నాకు లేదు, ఏం జరిగితే అది జరుగుతుంది, ఆటికి రా. తలకా పైకెత్తినావు కాబట్టి ఇప్పుడు ఆ మాట మాట్లాడుతున్నావు, అప్పుడే తలకా కిందకు ఉంచినావు కాబట్టి ఆ మాట మాట్లాడినావు. తేడా చూసుకో చెప్తా. అందుకనే తల పైకెత్తితే ఈడ ఆశ్రమానికి రాకుండా ఇండ్ల దగ్గర కూర్చొని ఉంటారు. ఈ ఊర్లో ఉండేవాళ్ళు కూడా ఆశ్రమాలకు రాకుండా ఇంటి దగ్గర కూర్చొని మేము వింటున్నాంలే అనుకుంటారు. ఏంది అర్థమవుతుంది? ఈడు ఎదురుగా ఉండే వాళ్ళకి అర్థం కాల, ఎదురుగా ఉండే వాళ్ళకి అర్థం కాల, ఇంకా అడాన్నో కూర్చొని ఉండే వాళ్ళకి అర్థమవుతుందా? తలక కిందకు వస్తేనే అర్థం కాల. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది చెప్పండి? ఏంటంటో భావాలు ఏంటంటో ఉంటాయి, ఏమర్థమవుతుంది? ఏం అర్థం కాదు. కాకపోతే వింటూ ఉంటారు, ఏదో కొద్దిగా ఇది ఉంటుంది అంతే, ఎంత బాగుండదని.
రావడం అలవాటు చేస్తే అంటే నీలో నీలో ఆ భావన, ఎందుకంటే ఇది వింటున్నారని అనుకోండి, వింటూ ఉంటే ఓయమ్మా ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి అనే భావన కలిగి అప్పుడు దీనిపైన ఆసక్తి ఉండేవాడు వస్తాడు ఇటుకి. వచ్చిన తర్వాత తలగా కిందకు ఉంచుకోడు, పైకెత్తాడు. నేను అదే పనిగా చెప్పి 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 నేను సైలెంట్ అయిపోయినా, ఎందుకంటే మీరు కొద్దిగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతో నేను చెప్పడం మానేశా. ఎందుకంటే తలెత్తి నాకల్లా చూసినారనుకోండి, నా ముఖంలో ఒక ఒక ఫీలింగ్ ఉంటుంది. అప్పుడు నేను చెప్తా ఉండేటప్పుడు ఆ ముఖంలో కనిపిస్తా చూడండి, అది నా ఫీల్ ఉండదు, అది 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 ఏంటో వస్తూ ఉంటుంది. అది అప్పుడు అది ఆ ఫీల్ చూస్తే మీకు అర్థమవుతుంది అది. సరే, ఇది ఈ వివేకం అనేది పడుతూ వస్తే వివేక బలముతో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా తగ్గుట, ఆటోమేటిక్గా ప్రాపంచిక విషయాలపైన ఆసక్తి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా తగ్గుతుంది. మనస్సు విషయాలపైన ఎందుకు భయంగా అనేటట్లుగా మనస్సు ఆటోమేటిక్గా ఉపశమనము చెందుతుంది. మిగతా మిగతా మార్గాలు ఉంటాయి చూడండి, యోగమని, ఇంకోటి ఏందో అని, ఇంకోటి ఏందో యజ్ఞము, యాగము, క్రతువులు, భక్తి, ఇంకేందో రక్తి, ఇవంతా ఏంటంటే ఉంటాయి చూడండి. వాటి వలన మనస్సు ఉపశమనము చెందదు. ఇప్పుడు సంకీర్తన, ఒకడు కీర్తన పాడుతూ ఉంటాడు. కీర్తన పాడుతూ ఉంటే మనస్సు ఏమైపోతుంది? అట్లా ఆనందంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు మనస్సు లేకుండా అయిపోయిందిగా. మళ్ళా ఏమైపోతుంది? మళ్ళా మనస్సు బా బాగా పాడినారు అని అనిపిస్తుంది. బాగా పాడినారంటే మనస్సు చెప్పిందిగా, ఎక్స్ప్రెస్ చేస్తుంది. కానీ సైలెంట్ అయిందా మనస్సు? మనసు సైలెంట్ అయింది కొంతసేపు, అంతేగాని దానిలో నుంచి ఇది ఏందో జరుగుతూ ఉంది అనేమన్నా ఉందా? లేదు. ఇది శబ్దము. ఏమంటే వేదం ఒక అతను చదువుతున్నాడు, పక్కలో ఒకడు తిడుతూ ఉన్నాడు. వేదం చదువుతూ ఉండేవన్నీ తిడుతూ ఉండేవన్నీ రెండు శబ్దమే అని చూడగలరా? వేదం వేదం ఒక అతను చెప్తా ఉన్నాడు, వేదం చెప్తా ఉండేది శబ్దమే కదా, తిడుతా ఉండేది శబ్దమే కదా. రెండు శబ్దాలే అని చూడగలరా? రెండు శబ్దాలే, రెండు మనసు నుంచి వచ్చినవే, రెండు శబ్దాలే రెండు మనసు నుంచి వచ్చినవే అని చూడగలగాలి. మళ్ళా చూడు తలకా వంచినాడు. ఏ నువ్వు నువ్వు చేయి పెట్టద్దప్ప, నువ్వు చేయి పెట్టద్దు, పక్కలోళ్ళకు నువ్వు సజెషన్ ఇవ్వద్దు, అది నువ్వు నేర్చుకో.
చూసుకోండి, అలా ఉండాలనంటే నేను నేనుగా ఉండుట అనేది వస్తే అప్పుడే జరుగుతుంది. అది రావడం కోసమే ఇది ఇక్కడ. నిన్న శ్లోకం కూడా చూడండి, నిన్న సా నిన్న సాయంకాలం శ్లోకం కూడా, వాసన అనుదయో భోగ్యే వైరాగ్యస్య తదావధి. వాసన పుట్టలేదు, నేను బెంగళూరుకు పోవాలనే భావన లేదండి నాకు, బెంగళూరుకు పోవాలనేదే లేదు, ఇంక ఇంక నేను పోవడం ఏముంది. కానీ మీరేం చేస్తారంటే, స్వామి బెంగళూరులో స్వామి వస్తున్నారు, మనం పదాం రండి అని పిలుస్తారు, మీ ఇష్టం అంటాం. అప్పుడు చూసారా, మీ ఇష్టం అంటే ఎప్పుడేం చేస్తారు మీరు? మీరు మీరు బుక్ చేసి మీరు తీసుకుపోతారు. తీసుకుపోయిన తర్వాత అక్కడెక్కడ ఉండాలా, మీరు ఎక్కడ మీరే రూమ్ బుక్ చేస్తారు, ఇక్కడ ఉన్నాను స్వామి, ఇక్కడే ఉంటాం. భోజనం సైలెంట్గా ఉంటాడు, మీరేం చేస్తారు, ఏదో ఒకటి ఏర్పాటు చేస్తారు. అంటే ఏంటిది, ప్రారంధంలో ఉండేది ఎదురుగా వస్తూ ఉంది. ఆ ఎదురుగా ఏది వస్తూ ఉందో దానిని దానిని స్వీకరించుట, దానిని అనుభవించుట. అది అనుభవించుట కాదు, అది దాన్ని ఖర్చు చేయుట. ఖర్చు పెట్టేస్తున్నాం, ఉండేది ఉండేది ఖర్చు పెట్టేస్తున్నాం. దాంట్లో సుఖాలు రావచ్చు, దుఃఖాలు రావచ్చు, విమర్శలు రావచ్చు, ఏమేమో రావచ్చు, దెబ్బలు తగలచ్చు, అనారోగ్యం రావచ్చు, చివరికి శరీరానికి సంబంధించి ఏవైనా ఇవి కూడా జరగవచ్చు. దానిలో భాగమే మృత్యువు కూడా. మృత్యువు ఉంది కదా, శరీరం విడిచిపెట్టడం. శరీరం విడిచిపెట్టడం ఎందుకు విడిచిపెడుతున్నావు? ప్రారంధం అయిపోయింది, కర్మ అయిపోయింది, కర్మ అయిపోయింది కాబట్టి విడిచిపెట్టేశాడు. అర్థమైంది ఏమన్నా? సరే, దాంట్లో ఇంక రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా చెప్పేస్తాను. జాతో హి కో, పుట్టినది ఎందుకు? పుట్టినది ఎందుకు? ఎందుకబ్బా మనం పుట్టినాం? మనిషిగా పుట్టినాం కదా, ఎందుకు పుట్టినాం?
కర్మను అనుసరిస్తాం.
ప్రారబ్ధాన్ని అనుభవించేస్తే ఇంకేమవుతుంది?
ఆ కర్మ చేయకూడదు.
ఆడికైపోతుంది. మళ్ళీ
మళ్ళీ
మళ్ళీ జన్మించకుండా ఉండుట.
మళ్ళీ జన్మించకుండా ఉండేదానికి పుట్టినాము. ఇప్పుడు పుట్టిండే దేనికి?
మళ్ళా జన్మ రాకుండా ఉండేదానికి.
మళ్ళీ జన్మ రాకుండా ఉండేదానికి పుట్టినాం. దీన్ని చెప్తే బాగా చెప్పచ్చు, నేను చెప్తాను వినండి. ఏమండి, ఇప్పుడు నేనేమన్నాను? ఈ క్షణం, ఈ క్షణం నేను ఉన్నానుగా. ఇప్పుడు ఈ క్షణం నేనున్నానంటే ఎవరున్నట్లు? ఆత్మస్వరూపం. ఇప్పుడు ఇప్పుడు నేనేం అసలు మనస్సు గినసు ఏమి లేదు, నేను నేనున్నాను, నేను నేనుగా ఉన్నాను అంటే ఆత్మస్వరూపం ఉంది. ఏమంటే ఆత్మస్వరూపంగా ఉంది. వెంటనే మనస్సు ఏమైందంటే వేరే ఒక ఆలోచన తీసుకొచ్చింది. అంటే ఏమైంది? ఆత్మస్వరూపం నుంచి పోయిందిగా. ఆ పోవడమే జన్మ. అర్థమైందా? నేను ఆత్మస్వరూపంగా ఉన్నాను, అక్కడి నుంచి ఇప్పుడు ఏమైపోయింది? జారిపోయింది. జారిపోవడమే జన్మ. సరే, ఇది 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 పై స్థాయి, ఇది ఒరిజినల్. సరే, ఈ స్థాయికి పోయేదానికి సరే విచారణ చేసి తెలుసుకుంటున్నాం నేను ఆత్మస్వరూపము అని. నేను ఆత్మస్వరూపమని తెలుసుకుంటూ వీడి జీవితం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ స్థాయికి రావాలిగా. ఆ స్థాయికి రావడం కోసము మనసు చేసేటువంటి సంకల్పాలు వికల్పాలు ఉన్నాయే, వాటన్నింటిని చూస్తూ సాక్షిగా ఉండుట, అది తక్కువ స్థాయి, దానికంటే తక్కువ స్థాయి. అలాగైనా తెలుసుకుంటే అప్పుడు నువ్వేమవుతావు తెలిసిన, జరుగుతూ ఉండేవాటిని చూసుకుంటూ గమనం ఉంటాం. సినిమాను చూస్తాం కదా మనము, సినిమాను చూసినట్లుగా నీ శరీరంలో జరుగుతూ ఉండేదాన్ని చూడడం. అలా జరిగితే అప్పుడేమవుతుంది? శరీరం పోయిన తర్వాత ఇంకొక శరీరం రాదు. అందుకు పుట్టింది మనం.
ఇప్పుడు శరీరం రాకుండా చేసుకునేదానికోసం పుట్టినాము.
అవును, తిరిగి జన్మించకుండా ఉండేదానికి పుట్టినాం.
అప్పుడు దానికి ఎట్లా నడుచుకోవాలో అట్లా నడుచుకోవాలి.
నడుచుకోవడం ఏముంది?
అదే
నేను నేనుగా ఉండుటయే అంతే. తర్వాత కోవామృతో, కోవా మృతో, మృతో అంటే మరణించుట. ఎవడు మరణించినవాడు, ఎవడు మరణించినవాడు. యస్య పునః న మృత్యు. మరణించినాడు అనంటే మరణించేసినాడు, మరణించేసినాడు. ఎవడు మరణించింది అంటే అంటే వాడు వెళ్ళిపోయినాడండి. వాడు వెళ్ళిపోయినాడంటే అర్థమేమే, వాడున్నాడు ఇప్పుడు ఇంక ఇక్కడ, వాడు వెళ్ళిపోయినాడు ఇక్కడి నుంచి, వాడున్నాడు ఇప్పుడు ఇక్కడ లేడు కదా. ఇప్పుడు వాడు చచ్చిపోయినాడండి, వాడు వస్తాడు ఇంకా?
అంటే అర్థమేమే? చనిపోయినాడనేది తెలుస్తూ ఉంది. రాడు అని కూడా అంటున్నారు కదా, రాడని మీరు చెప్పగలరా? తిరిగి తిరిగి పుడతాడా పుట్టడా? వాడు కర్మ ఉంటే పుడతాడు కదా,
కర్మంటే
కర్మ ఉంటే పుడతాడు కదా. కానీ ఇప్పుడేంటి, వాడు చనిపోయినాడు. వాడు చనిపోయినాడంటే ఇంకొకసారి మళ్ళీ చనిపోకపోతే, ఇంకోసారి మళ్ళీ చనిపోకపోతే ఇప్పుడు చనిపోయినట్టు లెక్క
ఇంకోసారి చనిపోకపోతే అంటే పుట్టకుండా ఉండేదే లెక్క.
అంతే. నేను చనిపోయినాను,
అంతే, లాస్ట్ అదే.
నేను చనిపోయినాను అంతే, అంటే ఇంక పుట్టేది లేదు. చనిపోయింది ఏంది?
సరే,
శరీరం. నేను శరీరం కాదు అని ఇప్పుడే ఉన్నాడు, ఇప్పుడే తెలుసుకున్నాడు. ఎవడైతే ఈ స్థితిలో ఉన్నాడో వాడు మళ్ళీ పుట్టడు, వాడు మళ్ళీ చనిపోడు. రెండోసారి చచ్చిపోతాడా? మనం ఎన్నిసార్లు చచ్చిపోతుంటాం?
పుడితే కదా చనిపోయేది.
ఇప్పుడు ఎన్నిసార్లు చచ్చిపోతుంటారు చెప్పండి? మనుషులు మనుషులు మాట్లాడే వాళ్ళు ఉంటారే, వీళ్ళు ఎన్నిసార్లు చచ్చిపోతుంటాడు? ఇప్పుడు మామూలుగా మామూలుగా బ్రతికుండేటప్పుడు కూడా మనమే కూడా ఎన్నిసార్లు తింటాం, ఈ బ్రతుకంటే చచ్చిపోయేది మేలు అని అనిపించిందా లేదా జన్మలో?
అనిపిస్తుంది, అనిపిస్తుంది.
అనిపిస్తుంది కాదు, అనిపించింది. అట్లా ఎన్నోసార్లు చనిపోయినాం, ఎన్నోసార్లు చనిపోయినాం. కానీ కానీ నిజంగా చనిపోయినామా? నిజంగా చనిపోవడం అనంటే జ్ఞానము చేత ఈ శరీరము నేను కాదని స్థిరమగుట. జ్ఞానము చేత ఈ శరీరము కానీ, ఈ మనస్సు కానీ, ఈ ప్రాణం కానీ నేను కాదు అని ఒక్కసారి చనిపోతే రెండోసారి మళ్ళీ చనిపోయేది లేని స్థితి రావాల. వాడు మాత్రమే వాడు మాత్రమే చనిపోయినవాడు. వాడు చచ్చిపోయినాడు అంతే, వాడు చచ్చిపోయినాడు. మిగతా వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళందరూ మళ్ళా పుడతారు. పుట్టినావంటే మళ్ళా చస్తావు. అయ్యా చనిపోవడం ఎన్నిసార్లు? ఒక్కసారి చనిపోవాలి అంతే, ఒకేసారి చనిపోవడం,
మళ్ళా పుట్టకూడదు, మళ్ళా పుట్టకూడదు.
మళ్ళీ పుట్టకూడదు అంతే. అది అది ఎవరికి తెలియాలా? అది నాకు తెలియాలా. ఎప్పుడు తెలియాలా? ఇప్పుడే తెలియాలా. ఇదే విదేహముక్తి. విదేహముక్తి. వాడెవడో విదేహ రాజుతో నాకు పనిలా, వాడెవడో విదేహ రాజుని అనుకో, ఏంటి పని? ఎవడో రాజు అండి ఇప్పుడు ఉన్నాడండి, వాడు రాజు అయితే నీకేంటి? నీకేమన్నా ఇన్ సాసవగంత సాసవ గింజంతైనా నీకేమైనా ఉందా దానివలన?
వేరే వాడు ఎవడు ముక్తిని పొందినాడు, నీకేమి ప్రయోజనం? నీ కథ చెప్పవయ్యా, నీ కథ మాట్లాడు. ఇక్కడ మాట్లాడుతాను ఎవరిని గురించి?
తన తన గురించి.
నా గురించి నేను మాట్లాడాలా, వేరే వాడి గురించి మాట్లాడినావని అనుకో, వేదాంతము కాదు అది, వేదాంతం కాదు. ఉదాహరణలు చెప్పుకునేదానికి, అందుకే ఉదాహరణలుగా అర్థమయ్యేదానికి ఉదాహరణలో వస్తుంది అంతే, అవి ఉదాహరణలు, అంతేగాని అది అర్థమయ్యేదానికి చెప్పడం. నిజంగా ఏంటి వేదాంతంలో ఏముంటుంది? నా గురించి ఉంటుంది. అర్థమైందా ఏమన్నా? ఏం సార్ ఏమన్నా అర్థమవుతుందా? సరే, అక్కడికి చాలు. ఇంక నేను ఇంకొద్దిగా లోపలికి పోతే ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ అయిపోతుంది. చాలు. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః.